Breaking news. NDA ఉపరాష్ట్రపతి అభ్యర్థి CP Radhakrishnan నామినేషన్ దాఖలు చేశారు. రాధాకృష్ణన్ నామినేషన్ పేపర్లపై ఎన్డీఏ పక్ష నేతలు సంతకం చేశారు. రాధాకృష్ణన్ 4 సెట్లలో నామినేషన్ దాఖలు చేశారు. అయితే మొదటి సెట్ల నామినేషన్ పత్రాలపై ప్రధాని నరేంద్ర మోదీ సంతకాలు చేశారు. అయితే నామినేషన్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా అనుసరించాల్సిన వ్యూహంపై మంగళవారం ఉదయం ఎన్డీఏ పక్ష నేతలు సమావేశం కాగా సాయంత్రం 4:30 మరోసారి సమావేశం అవుతూ ఉన్నారు. కాగా ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ కు ప్రతిపక్షాలు మద్దతు ఇవ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. అయితే ఏకగ్రీవంగా ఆయన్ను ఎన్నుకునేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్లోని బాలయోగి ఆడిటోరియంలో మంగళవారం ఉదయం ఎన్డీఏ ఎంపీల సమావేశం జరిగింది. అయితే ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను ప్రధాని స్వయంగా ఎంపీలకు పరిచయం చేశారు. అనంతరం రాధాకృష్ణన్ను సన్మానించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, అయితే ఇప్పుడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ని ఎన్నుకోవడం జరిగింది. అయితే నామినేషన్ కూడా వేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి? అసలు గెలిచే అవకాశం ఎంతగా కనిపిస్తుంది?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు బీజేపీ అగ్రనేతలు ఉపరాష్ట్రపతి CP Radhakrishnan నామినేషన్ కు హాజరయ్యారు. ఈ నామినేషన్ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ 4 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. అందులో మొదటి సెట్పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంతకాలు చేశారు. మిగిలిన సెట్లపై జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ సంతకాలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ గెలుపు అవకాశాలపై ఎన్డీఏ మిత్రపక్షాలతో ప్రధానమంత్రి సమావేశమయ్యారు. సమావేశమై అందులో సిపి రాధాకృష్ణన్ ను పరిచయం చేయడం జరిగింది ఎంపీలకు. ఈ ఈ ఈ ప్రాసెస్ లో ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, రాజ్యసభ సభ్యుల ఓట్లుంటాయి. ఈ ఓట్లు ప్రకారం గెలుపు ఓటములు డిసైడ్ అవుతాయి. కౌసల్య,
అయితే రాధాకృష్ణన్కి పోటీగా ఎవరు నిలబెట్టారు?
రాధాకృష్ణన్ పోటీగా ఇండియా కూటమి నుంచి తెలంగాణ వ్యక్తి, సీనియర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని నిలిపారు. ఆయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఉస్మానియా యూనివర్సిటీకి కూడా లా అడ్మినిస్ట్రేటర్ గా పనిచేశారు. ఆయన హైకోర్టు, సుప్రీంకోర్టు వివిధ రాష్ట్రాల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఎటువంటి ఆరోపణలు ఉన్న వ్యక్తి కాదు. న్యాయ వ్యవస్థలో నిశ్చితంగా పనిచేసిన వ్యక్తిని ఎంపిక చేశారు. అయితే నిన్న ఉదయం మళ్ళీ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఇండియా బ్లాక్ లో మిత్రపక్షాల సలహాలు సూచనల మేరకు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడం జరిగింది. కౌసల్య,
అయితే ఏపీలోని పార్టీలు ఎవరికి మద్దతు ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది?
ఇప్పటికైతే ఎన్డీఏ తరపు నుంచి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కాల్ వచ్చింది. రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఉండే ముఖ్యులతో సమావేశమయ్యి చర్చించి ఆయన బీజేపీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అటు ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన రెండు పార్టీలు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి CP రాధాకృష్ణన్ కు మద్దతు తెలపడం జరిగింది. కౌసల్య,
అయితే ఎన్డీఏ తరపున ఏపీలో ఏ ఏ పార్టీలో మద్దతు తెలిపే అవకాశం కనిపిస్తుంది?
ఎన్డీఏ తరఫున ఇప్పటి వరకు మూడు పార్టీలు ఏదైతే జనసేన, టీడీపీ, వైసీపీ ఈ మూడు పార్టీలు ఎన్డీఏ తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయిన రాధాకృష్ణన్ కు మద్దతు తెలిపాయి కౌసల్య.
అయితే ఇండియా కూటమి ఏపీ పార్టీల్లో మద్దతు కోరిందా?
ఇప్పటికైతే ఇండియా కూటమి నుంచి ఈ ఏ పార్టీ అధినేతలకు కూడా ఫోన్ చేసినట్టు మనకైతే సమాచారం లేదు కౌసల్య. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ బహిరంగంగా విజ్ఞప్తి చేశారు, బహిరంగంగా లేఖ రాశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు తెలుగు వ్యక్తి అయిన సుదర్శన్ రెడ్డిని గెలిపించుకున్నాము, సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వమని చెప్పి బహిరంగంగా కోరడం జరిగింది. కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అటు రేవంత్ రెడ్డి కానీ ఇటు పిసిసి అధ్యక్షురాలు షర్మిల కానీ ఏ నాయకుడిని వ్యక్తిగతంగా కలిసి మద్దతు కోరలేదు. కేవలం బహిరంగ లేఖల ద్వారా మద్దతు కోరడం జరిగింది Kausalya.
Right Kiran, thank you. So మనం చూస్తున్నాం ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి CP Radhakrishnan నామినేషన్ దాఖలు చేశారు. అయితే రాధాకృష్ణన్ నామినేషన్ పేపర్లపై ఎన్డీఏ పక్ష నేతలు సంతకాలు కూడా చేశారు. రాధాకృష్ణన్ 4 సెట్లలో నామినేషన్ దాఖలు చేశారు. మొదటి సెట్ల నామినేషన్ పత్రాలపై ప్రధాని నరేంద్ర మోదీ సంతకాలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా అనుసరించాల్సిన వ్యూహంపై మంగళవారం ఉదయం ఎన్డీఏ పక్ష నేతలు సమావేశం కాగా సాయంత్రం 4:30 మరోసారి సమావేశమవుతూ ఉన్నారు. అయితే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ కు ప్రతిపక్షాలు మద్దతు ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ కోరడం జరిగింది. ఏకగ్రీవంగా ఆయన్ను ఎన్నుకునేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.